Hi friends, welcome to my channel Heshvitha's World. ముందుగా మీ అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఇంకా మా ఇంట్లో అయితే రాఖీ సందడి అయితే స్టార్ట్ అయిపోయిందండి. నేను నిన్నే వెళ్ళి రాఖీస్ అయితే కొనుక్కొచ్చేసానండి. నిన్నే రాఖీ షాపింగ్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా అక్కడైతే వీడియో తీసుకోలేకపోయాను, నేను ఒక్కదానే వెళ్ళాను రాఖీస్కి. ఇంకా అందుకనేసి వీడియో అయితే తీసుకోలేకపోయానండి. ఇంకా రాఖీస్ అయితే తెచ్చేసాను. ఇది ఈ బాబు వచ్చేసి మీకు లాస్ట్ వీడియోలో పరిచయం చేశాను కదా, మా బావ వాళ్ళ కొడుకు అనేసి. ఇంకా ఆ బాబుకైతే ఇంకా మా అక్కయ్య వాళ్ళ పిల్లలైతే ఇంకా రాఖీ కట్టేస్తున్నారండి. తమ్ముడు కదా వాళ్ళకి, తమ్ముడు అవుతాడనమాట. అందుకనేసి ఇంకా తమ్ముడు కోసం అయితే వాళ్ళు రాఖీలు కట్టేస్తున్నారనమాట. ఇంకా మా పాప అయితే ఇంకా కట్టలేదండి రాఖీ, ఇంకా తనతో కట్టించలేదు, తను కూడా కడుతుందనమాట. ఫస్ట్ అయితే ఇంకా వీళ్ళు ఇంకా తొందరగా కట్టేస్తున్నారనమాట. వీళ్ళు మళ్ళీ బయటికి వెళ్ళేది ఉంది, అందుకనేసి ఇంకా మార్నింగే వచ్చేసారు. మార్నింగే వచ్చి కట్టేశారనమాట. ఇంకా అందుకనేసి ఫస్ట్ అయితే వాళ్ళతో కట్టించేసాను. ఈ విధంగా అయితే రాఖీలు అయితే కట్టేశారండి. మా అక్కయ్యకి ఇద్దరు పాపలండి, ఇద్దరు కూడా అక్కలే అనమాట. వీడికంటే పెద్దవాళ్ళు, అందుకనేసి ఇద్దరు అక్కలైతే తమ్ముడికి రాఖీ కట్టేస్తున్నారనమాట. ఇంకా వాళ్ళిద్దరూ స్వీట్ తినిపిస్తుంటే రాఖీ కట్టేసి, మా పాప కూడా ఇంకా వాడికి ప్రతిసారి రాఖీ కట్టిన ప్రతిసారి స్వీట్స్ తినిపిస్తూ ఉందనమాట. ఈ విధంగా అయితే స్వీట్స్ పెడుతూ ఉంది వాడికి. అన్నయ్యకి తినమని ఇంకా రాఖీ లడ్డు పెడతా ఉందనమాట. ఈ విధంగా అయితే వాళ్ళు ఇంకా రాఖీ కట్టేశారండి. వాళ్ళు మళ్ళీ బయటికి వెళ్ళేది ఉంది, అందుకనేసి ఇంకా ముందుగానే రాఖీలు అయితే కట్టేశారనమాట. మా పాపతో ఇంకా కట్టించలేదు, తనతో కట్టిద్దామనేసరికి మళ్ళీ బాబు అయితే బయటికి వెళ్ళిపోయాడు అనమాట. తను బయట ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. మళ్ళీ చాలాసేపటి వరకు రాలేదు, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళిపోయాడు. బయట ఆడుకుంటుంటే ఇంకా పాపతో అయితే ఇంకా మళ్ళీ తర్వాత కట్టిద్దాంలే అని చెప్పేసి ఇంకా నేనైతే ఇక్కడ కొంచెం ఫొటోస్ తీసుకున్నాను వీళ్ళిద్దరిని. మా పాప చూడండి, కెమెరా చూసి ఫోన్ చూసిందంటే తనని ఫొటోస్ తీస్తున్నాము, వీడియో తీస్తున్నాము అని అర్థమైందంటే చాలు మాత్రం అలా ఫోజెస్ ఇస్తూ ఉంటుందన్నమాట. ఇంకా కాసేపు అయ్యగానే ఇంకా తను వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ అండి, మా ఆడపడుచు అనమాట. తన పేరు మల్లేశ్వరి. ఇంకా తనైతే మా హస్బెండ్కి రాఖీ కట్టడానికి అయితే వచ్చేసిందండి. నేను ఇంకా రెడీ అవుదాం అనుకున్నాను, శారీ కట్టుకుందాం అనుకునే లోపే తను వచ్చేసిందనమాట. అయినా కూడా ఈరోజు చాలా వేడిగా ఉంది కదండి, ఎంత కూలర్ వేసుకున్నా కూడా అసలు అవ్వట్లేదనమాట. ఇంకా నాతోనైతే అవ్వట్లేదు. ఇంకా నాకు వంట పని ఉంది, అది ఉంది, కాస్త వంట కంప్లీట్ అయ్యాక శారీ కట్టుకుందాము, రెడీ అవుదాం అనుకున్నాను. తనైతే ఇంకా మార్నింగే వచ్చేసింది. ఇంకా ఈ రాఖీ ఏంటంటే ఒక్కొక్క ఇంటికి తిరుగుతూ ఉండాలి కదండి, ఒక్కొక్కరి దగ్గరికి వెళ్తూ ఉండాలి కదా. అందుకనేసి ఇంకా తను కూడా మళ్ళీ వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే ఇంకా తను కూడా స్టార్ట్ చేసేసింది అనమాట. ఇంకా అక్కడ వాళ్ళ అన్నయ్య కట్టేసి ఇంక ఇక్కడికైతే మా హస్బెండ్కి కడదామని అయితే వచ్చేసింది. ఇంక ఇక్కడైతే తను ఫస్ట్ రాఖీ కట్టేసింది అనమాట. ఇంకా అప్పటికి మా ఆడపడుచు కూడా ఇంకా రాలేదండి, తను కూడా కొంచెం దూరంలో ఉంటుందన్నమాట. తను రావడానికి కొంచెము మధ్యాహ్నం అవుతుందని చెప్పింది. లంచ్ టైం వరకు తను వస్తానంది షాపింగ్ చేసుకొని.
రాఖీ షాపింగ్ చేయలేదు. రాఖీ షాపింగ్ చేసుకొని తను మధ్యాహ్నం వరకు అయితే వస్తానని చెప్పింది. ఇంకా అంతలోపు అయితే తనైతే ఫస్ట్ రాఖీ మా హస్బెండ్కి ఫస్ట్ రాఖీ అయితే తనే కట్టేసింది అనమాట. తన పేరు మల్లేశ్వరి అండి. ఈ విధంగా అయితే ఇంకా మా అన్నయ్య వాళ్ళ పాపకి, బాబుకి, మా పాపకి, నాకు, మా హస్బెండ్కి అయితే అందరికీ రాఖీలు అయితే కట్టేసిందండి. మా పాపకి లాస్ట్ ఇయర్ కొంచెం చిన్నగా ఉందండి. ఈ ఇయర్ కొంచెం రాఖీ అంటే అర్థమైంది, కానీ కట్టడం మాత్రం ఇంకా నాట్ వేయడం అయితే ఇంకా రాలేదండి. జస్ట్ రాఖీ కట్టడం అయితే తనకు అర్థమైంది. చేతికి ఇలా రాఖీ కట్టుకోవాలి అని చెప్పేసి అయితే అర్థమైంది. ఇంకా మనం ఎవరికైనా కడుతుంది అంటే తను కూడా హ్యాండ్ ఇచ్చి నాకు కట్టమని అయితే హ్యాండ్ చూపించడం స్టార్ట్ చేసిందనమాట. ఇంకా తను కూడా వెళ్ళిందండి మా పెద్దక్క వాళ్ళ బాబుకి కట్టడానికి. అన్నయ్య కదా, మా పెద్దక్క వాళ్ళ కొడుకు కట్టడానికి అయితే మార్నింగ్ వెళ్ళేసి వచ్చింది. అక్కడ వీడియో తీయలేకపోయారు, నేను వెళ్ళలేదనమాట. మా చిన్నక్కతో పంపించాను తనని. తను అక్కడ అన్నయ్యకును ఇక్కడ ఈ అన్నయ్యకి రాఖీలు అయితే కట్టడానికి ఇద్దరు అన్నయ్యలు అయితే ఉన్నారండి. ఇంకా అక్కడ కట్టేటప్పుడు అయితే ఇంకా ఫొటోస్ వీడియో అయితే తీయలేకపోయారండి. పిల్లలు అక్క మాత్రమే వెళ్ళింది, అక్కడ వీడియో తీసుకోలేకపోయాను నేను. తనైతే అన్నయ్యకి రాఖీ కట్టేసి వచ్చేసింది. తర్వాత ఇక్కడైతే కొంచెం పాప మార్నింగ్ నుంచి అసలు ఏమీ తినలేదండి. ఇంకా జ్యూస్ తెమ్మని పంపిస్తే మా అన్నయ్య వాళ్ళ అదే మా బావ కొడుకుని, వాడేమో మజా చిన్నది పట్టుకొని వచ్చేసి ఇంకా అక్కడ లేవు అని చెప్తున్నాడు. అక్కడ కూల్ డ్రింక్స్ లేవంట, అయిపోయాయంట. ఇంకా పాప కోసం మాత్రం చిన్న ఫ్రూటీ ఒక చిన్న సైజ్ మజా అయితే పట్టుకొచ్చాడు. అంతమందికి మజా ఎక్కడ సరిపోతుందని ఇంకా మా హస్బెండ్ ఏమో అదే అడుగుతున్నాడు అనమాట వాడిని. ఇలా అయితే ఇంకా తను కట్టేసి వెళ్ళిపోయిందండి. తను వెళ్ళిపోయాక ఇంకా నేనైతే వంట స్టార్ట్ చేసేసుకున్నాను. ఎందుకంటే అప్పటికే టైం 12 అవుతుందనమాట. 12 అవుతుంది, ఇంకా వంట చేసేద్దామని చెప్పి నేనైతే ఇంకా ఆనియన్స్ అన్నీ హడావిడిగా చేసేసుకుంటున్నాను అనమాట. మా ఆడపడుచు ఏంటంటే మధ్యాహ్నం లంచ్ టైం వరకు వచ్చేస్తానని చెప్పింది. లంచ్ ఇక్కడే చేసుకుంటారు కదా, అందుకనేసి నేనైతే ఇంకా కొంచెం హరిబరిగా అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఒక్కొక్కటి చేసేసుకుంటున్నాను. అదేంటోనండి, మనకి ఇంట్లో ఏదైనా పని ఉన్నప్పుడే కొంచెము ఏదో ఒకటి అవుతూ ఉంటుంది కదా. ఆ రోజు నాకు అయితే గ్యాస్ చాలా అంటే చాలా సతాయించిందనమాట. మార్నింగ్ గ్యాస్ చాలా చిన్నగా అయిపోయింది. అక్కడ కొంచెం ప్రాబ్లం అయింది నాకు, అదొక్కటే మా డిస్టర్బ్ అయిపోయిందండి. మొత్తం మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోయింది. ఒక్కటి ఇంకేదైనా డిసప్పాయింట్ అయింది అంటే ఇంకా అన్నీ ఇంకా అలాగే అవుతూ ఉంటాయి కదా. ఇంకా కాసేపు అయ్యాకైతే మా వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. నా వంట కంప్లీట్ అయ్యాక ఇంకా మా ఆడపడుచు కూడా వచ్చేసిందనమాట. అప్పటికి టైం చాలా లేట్ అయిపోయిందని ఫస్ట్ అయితే మేము లంచ్ చేసేసుకున్నామండి. లంచ్ చేసేసుకున్న తర్వాత ఇంకా మా ఆడపడుచు అయితే మా మామయ్య గారికి అయితే రాఖీ కడుతోందనమాట. వాళ్ళ నాన్నకు రాఖీ కడుతోంది. అయితే ఫస్ట్ అయితే ఇట్లా కాటన్ది కట్టేసిన తర్వాత ఈ విధంగా అయితే ఫ్యాన్సీ రాఖీ కూడా కట్టేస్తోంది. ఫస్ట్ తనకు కట్టిన తర్వాత ఇంకా మా హస్బెండ్కి నాకు కట్టిందనమాట. ఫస్ట్ అయితే వాళ్ళ నాన్నకి కట్టేసింది ఈ విధంగా రాఖీ. అలాగే మా అత్తయ్య లేరని చెప్పాను కదా, తన ఫోటో కూడా ఒక రాఖీ పెట్టేసి ఇంకా మామయ్య కోసం కూడా రాఖీ కట్టేసిందండి. కట్టేసి ఇంకా స్వీట్ కూడా తను ఇంట్లోనే చేసి తీసుకొచ్చిందండి.
తను ఇంట్లోనే కాలా జామున్ చేసి తీసుకొచ్చిందనమాట. మా హస్బెండ్కి కాలా జామున్ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా తనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసి తీసుకొచ్చిందనమాట కాలా జామును. అక్కడ మామయ్యకి రాఖీ కట్టేసిన తర్వాత ఇంకా నాకు, మా హస్బెండ్కి, పిల్లలకైతే రాఖీ కట్టడం అయితే స్టార్ట్ చేసిందండి. ఫస్ట్ అయితే బొట్టు పెట్టేసింది. ఇంకా బొట్టు పెట్టేసుకొని మా మధ్యలో పాప ఉందండి, వెనక్కి కూర్చుంది, కనిపించట్లేదు అనమాట అసలుకే. కొంచెం ముందుకు రావే అంటే వినట్లేదు, అలాగే వెనక్కి కూర్చొని ఫోన్ చూస్తుందనమాట. ఇంకా తనని కూడా ముందుకు రా అంటే అసలు వినట్లేదు, తను కనిపించట్లేదు అనమాట. కొంచెం ముందుకు రా అమ్మా అనేసి. ఇంకా తనకి ఏంటంటే అసలు మార్నింగ్ నుంచి కొంచెం ఫీవరిష్గా ఉందండి, కొంచెం కోల్డ్ కఫ్ ఉందనమాట. ఒళ్ళైతే మార్నింగ్ లేచేసరికి ఫుల్ కాలుతూ ఉందనమాట. ఇంకా నేను మధ్యాహ్నం అయితే కాస్త సిరప్ వేసేసినాను. ఇంకా కాసేపు పడుకొని లేచినాక సెట్ అయిందనమాట. ఫస్ట్ అయితే అప్పటికి ఇంకా తనకి కొంచెం ఫీవర్గా ఉంది, ప్లస్ నిద్ర వస్తుంది. మార్నింగ్ తొందరగా లేచింది, అందుకని నిద్ర వస్తుంది. అందుకే మూడ్ మొత్తం అసలు ఏం బాగాలేదు పాపది, చాలా డల్గా అయిపోయింది. మధ్యాహ్నం వరకు ఇంకా చాలా డల్ అయిపోయిందనమాట. ఇంకా వాళ్ళ అత్తతో అయితే రాఖీ కట్టించుకుంది. వాళ్ళ అత్త అయితే ఇంకా తనకు రాఖీ తెచ్చిందనమాట. రాఖీ తెస్తే ఇంకా తనతో అయితే రాఖీ కట్టించేసుకుంది. ఫస్ట్ వాళ్ళ మల్లేశ్వరి అత్త రాఖీ కట్టింది కదా, ఇంకా నెక్స్ట్ అయితే వాళ్ళ అత్త కూడా ఇంకా రాఖీ కట్టేసింది. ఈ విధంగా అయితే రాఖీలు అయితే కట్టేసుకుందండి. చూసారు కదా, తన ఫేస్ అంతా డల్ అయిపోయింది అనమాట. ఏందంటే పాపం ఫీవర్గా ఉంది, లోపల జ్వరం ఉన్నట్టుగా ఉంది లైట్గా. ఇంకా సిరప్ అయితే వేసాను ఒకసారి, మళ్ళీ ఒకసారి అయితే వేయాలండి. కొంచెం దానివల్ల పాప ఫ్రీగా ఉండట్లేదు అనమాట, కొంచెం డల్గా ఉంది. ఇంకా నా కోసం అయితే తను కూడా బాబీ రాఖీ అయితే తెచ్చేసిందండి. ఇంకా తను అయితే నాకు రాఖీ కట్టేస్తుందనమాట. ఈ మధ్య అప్పుడంటే అన్నయ్యలకు మాత్రమే రాఖీలు కట్టేవాళ్ళము, ఇప్పుడు బాబీ రాఖీ అని, ఇప్పుడు ఎవరికైనా కూడా వాళ్ళ మంచి కోసమని వాళ్ళు బాగుండాలి అని చెప్పేసి ఇప్పుడు ఫాదర్కైనా మదర్కైనా ఇట్లా ఎవరికైనా కూడా మనము మంచిగా రాఖీలు అయితే కట్టేసుకుంటున్నామండి. ముందైతే అన్నయ్యకి ఒక్కరికే రాఖీ అన్నట్టుగా ఉండేది. ఇప్పుడు మంచిగా బాబీ రాఖీ, భయ్యా రాఖీ అంటూ ఇట్లా జోడీ వస్తున్నాయన్నమాట, జోడీ రాఖీ. తనైతే చూసారు కదా, నా కోసం అయితే ఇలా రాఖీ తెచ్చేసింది, నాకైతే రాఖీ కట్టేసింది. ఇంకా తర్వాత ఇంకా తనైతే మా బావ కూతురు అని చెప్పాను కదా, లాస్ట్ వీడియోలో కూడా మీకు చూపించాను. ఇంకా తన కోసం కూడా రాఖీ కట్టేసింది అనమాట. ఇంకా అందరి కోసం అయితే రాఖీస్ తెచ్చిందండి తను. అందరి కోసం తెచ్చేసి ఇంకా అందరికైతే కట్టిందనమాట. ఇంకా వేరే ఇంకా పెద్ద మామయ్య వాళ్ళు, చిన్న మామయ్య వాళ్ళు అక్కడ కూడా వెళ్ళాలండి తను. అందరూ ఉన్నారనమాట. అందరు ఇంకా ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారనమాట. ఇంకా అక్కడికి కూడా వెళ్ళాలి తను, అందుకనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కట్టేస్తుందనమాట. ఇక్కడ ఇది ఫస్ట్ ఇక్కడ కంప్లీట్ చేసుకొని ఇంకా పెద్ద మామయ్య వాళ్ళ ఇంటికి, చిన్న మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి తను. నైట్ అయితే ఇక్కడ ఉండదండి, ఇంకా వెళ్ళిపోతుంది. ఎందుకంటే అన్నయ్య ఉన్నారు కదా, అన్నయ్య వాళ్ళ అక్క వాళ్ళు కూడా వస్తారు, అక్కడ కూడా అందరు కడతారు కదా రాఖీ. అందుకనేసి ఇంకా ఎప్పుడు రాఖీకి వచ్చినా కూడా అయితే స్టే చేయదనమాట. ఇంకా నైట్కి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఎప్పుడైనా వచ్చి ఉంటానంది. ఇంకా అందుకనేసి ఇంకా తొందర తొందరగా కంప్లీట్ చేసుకొని అయితే వెళ్ళిపోయిందనమాట. ఈ విధంగా అయితే రాఖీస్ అయితే కట్టేసిందండి. తర్వాత ఇంకా నేను బాబుకి కట్టించలేదని చెప్పాను కదా, ఇంక ఇప్పుడైతే కట్టిద్దామని చెప్పేసి ఇంక కూర్చోబెట్టాను. తను అసలు నిలబడమంటే కూడా నిలబడలేకపోతుందండి. చాలా డల్ అయిపోయింది అప్పటికి మధ్యాహ్నంకి. ఇంకా కొంతమంది ఏమో 1:30 తర్వాత కట్టాలి అనేసి ఈ ఇయర్ అలా వచ్చింది కదా అనేసి అది కొంతమంది పాటిస్తున్నారు, కొంతమంది పాటివ్వట్లేదు అనమాట. మేము మా మామయ్యకి కట్టడానికి కూడా మా పిన్ని వాళ్ళు వచ్చారనమాట. అలా ఈసారి అయితే రాఖీ కొంచెం మార్నింగ్ కూడా కట్టేసుకున్నాం మేము. ఏముంది అంటే అసలు రాఖీ పౌర్ణమి అంటే పౌర్ణమి ఫుల్ డే కూడా ఎప్పుడైనా కూడా కట్టుకోవచ్చు. ఒక్కో ఇయర్ ఒక్కో టైమింగ్ అనేసి అట్లా కూడా వస్తాయి. ఈసారి అయితే మాకు మార్నింగ్ కూడా కట్టుకున్నాం, మధ్యాహ్నము కట్టుకున్నామండి. ఈ విధంగా అయితే తనకు చిన్న అన్నయ్య కోసం అయితే మా పాప అయితే రాఖీ కట్టేసిందనమాట. రాఖీ కట్టేసినాక కాళ్ళు మొక్కమంటే ఇంకా కాళ్ళు మొక్కేసినాడు. ఇంకా తనకు చేతనైనంత సాయంతో తను ఒక చిన్న గిఫ్ట్ అయితే తీసుకొచ్చాడనమాట తన చిన్న చెల్లెల కోసము. ఏదో తన పాకెట్ మనీతో తనకు వీలైనంతలో తెచ్చాడండి చిన్న గిఫ్ట్. ఇంకా మా పాపకి గిఫ్ట్ అనగానే అదేంటో ఖుషి పడుతోందనమాట, దాంట్లో ఏముందో అని చెప్పేసి. తనకైతే ఓపెన్ చేయడం రావట్లేదు, అది ఓపెన్ చేద్దామని చూస్తుంది కానీ అది దాంట్లో ఏముందో తెలీదు, ఓపెన్ చేయడం రావట్లేదు, అసలే శక్తి లేదు ఈరోజు, చేతన అవ్వట్లేదు. ఇంకా నేనైతే ఇంకా సరేలే అని చెప్పేసి నేను తీసుకొని అయితే ఇంకా నేనైతే ఓపెన్ చేసేసానండి గిఫ్ట్. ఇంకా గిఫ్ట్ ఓపెన్ చేసి అసలు ఏముందో అర్థం కావట్లేదు అనమాట. చాక్లెట్ అయితే కాదు, ఇంకేముంది, ఏం తెచ్చాడు వాడు చెల్లెల కోసం అని చెప్పేసి ఇంకా అందరం అయితే చూస్తున్నామండి, ఏం తెచ్చాడు వాడు అంతగా వాళ్ళ చెల్లెల కోసం అని చెప్పేసి అయితే ఇంకా నేనైతే బాక్స్ ఓపెన్ అయితే చేస్తున్నాను అనమాట గిఫ్ట్ని. దాంట్లో చూస్తే ఏంటంటే బాక్స్ తెచ్చాడండి వాళ్ళ చెల్లెల కోసము. వాడి పాకెట్ మనీతో చిన్న బాక్స్ అయితే తెచ్చాడు. కానీ మా పాపకైతే ఆ బాక్స్ చాలా నచ్చిందండి. ఆ బాక్స్ ఎందుకు తెచ్చాడు అంటే తనని ఈ వీక్లో స్కూల్కి వేస్తున్నానని చెప్పాను కదా, ఈ వీక్లో తనని స్కూల్లో వేయబోతున్నాను అనేసి నేను పిల్లలతో చెప్పానన్నమాట. ఇంకా వాళ్ళు అది మైండ్లో పెట్టుకొని ఇంకా దానికోసం అయితే ఒక బాక్స్, పెన్సిల్, ఇంకా షార్ప్నరు అవైతే ఇచ్చారండి. అప్పుడే తనకు అవన్నీ యూజ్ అవ్వవు, కానీ వాళ్ళు మాత్రం స్కూల్ అనగానే ఇంకా పాప చెల్లెల కోసం అయితే అది తీసుకొచ్చేసారనమాట. మా పాప కూడా అక్కడే తనకి నచ్చిందండి ఆ గిఫ్ట్ అయితే నచ్చేసింది. ఇంకా తనతో అయితే కొద్దిసేపు అయితే ఆడుకుందండి. ఆ తర్వాత నేను కూడా ఇంకా ఏం చేశానంటే మా ఆడపడుచుకి ఇంకా అన్నయ్య ఉన్నారు కదా, అన్నయ్య కోసం అయితే రాఖీ కడుతున్నాను అనమాట. ఎవ్రీ ఇయర్ ఇంకా నేను అక్కడికి వెళ్ళలేనండి, ఎందుకంటే తను ఇక్కడికి వస్తుంది కాబట్టి నేను అక్కడికి వెళ్ళలేను అనమాట. అందుకనేసి వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడే నేను అన్నయ్య కోసం అయితే రాఖీ కట్టేస్తానమాట.
ఎవ్రీ ఇయర్ కూడా ఇంకా మా మ్యారేజ్ అయినప్పటి నుంచి నేను కూడా ఇంకా అన్నయ్యకి రాఖీ కట్టడం స్టార్ట్ చేశానన్నమాట. ఇక్కడైతే నేను ఫస్ట్ అన్నయ్యకి అయితే రాఖీ కట్టేస్తున్నానండి. అన్నయ్యకి రాఖీ కట్టేసినాను. అన్నయ్యకి రాఖీ కట్టేసి అలాగే మా ఆడపడుచు కోసం అయితే కూడా రాఖీ తీసుకొచ్చానమాట. ఈ మధ్య రాఖీస్ అయితే చాలా అంటే చాలా బాగుంటున్నాయండి. అసలు మనకు అప్పట్లో ఇట్లా రాఖీస్ అనేవి లేవు కదా మోడల్స్. జస్ట్ చెమ్కీ రాఖీ పెద్ద సైజులో అట్లాంటివి మాత్రమే దొరికేవి. కానీ ఇప్పుడు మాత్రం ఎన్నో ఫ్యాన్సీ రాఖీస్ అండి. అసలు ఎన్ని రకాలంటే చాలా రకాల ఫ్యాన్సీ రాఖీస్ అయితే మనకి ఇప్పుడు దొరుకుతున్నాయి అన్నమాట. చాలా అంటే చాలా మోడల్స్, అసలు ఏది తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఏది చూసినా కూడా చాలా బాగా అనిపిస్తున్నాయి. ఇంకా నేనైతే తన కోసం, తనకి ఇలా హ్యాంగింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకనేసి నేనైతే తన కోసం అనేసి ఇలా హ్యాంగింగ్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ ఫ్యాన్సీ రాఖీ అయితే తనకు చాలా బాగా నచ్చింది. తనకు అది నచ్చిందంట. ఎక్కడ తీసుకున్నావు ఏంటి అని చెప్పి అయితే నన్ను అడుగుతోందనమాట. ఈ విధంగా అయితే తనకి కట్టేశాను. ఇంకా ఇది తనకు శారీకి వేరే ఏదైనా శారీ ఉంటే మ్యాచ్ అయ్యేది. తను డ్రెస్ వేసుకొచ్చింది. కానీ చాలా అంటే చాలా బాగుందండి ఈ రాఖీ. తనకైతే చాలా బాగా నచ్చిందనమాట. స్వీట్ వచ్చేసి నేను ఇంట్లో చేద్దాం అనుకున్నాను కానీ చేయలేదండి. ఇంకా బయట నుంచి మా వారైతే అజ్మీరీ కలాకాన్ అయితే తీసుకొచ్చేసారనమాట. ఇంకా కలాకాన్ అయితే తీసేసి పెట్టేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మా పక్కన ఉంటారండి. పక్కన ఉంటారనమాట. షబానా అని చెప్తూ ఉంటాను కదా మీకు. ఆ షబానా అక్క వాళ్ళ పాపకి బాబు పుట్టాడనమాట. 5 మంత్స్ అవుతుంది బాబుకి. 5 మంత్స్ బాబుకి ఇంకా మా చిట్టి చిన్ను అయితే చిట్టి తమ్ముడికి రాఖీ కడుతోందనమాట. వాడికి ఇది ఫస్ట్ రాఖీ అండి. మా చిన్ని చిన్నుతో అయితే కట్టించేస్తున్నాం అనమాట ఫస్ట్ రాఖీ. తనకు కట్టడం రావట్లేదు, ఇంకా నేనైతే హెల్ప్ చేస్తూ తనకైతే రాఖీ కట్టేస్తున్నాను. బాబుకి ఇంకా 5 మంత్సేనండి, చాలా చిన్నవాడనమాట. ఇంకా వాడికైతే ఇదే ఫస్ట్ రాఖీ, ఫస్ట్ పండగ. ఈ విధంగా అయితే వాడికి చేతికైతే రాఖీ కట్టేసినాము. బాబు పేరు వచ్చేసి అయాన్ అండి. ఎంత ముద్దుగా నవ్వుతున్నాడో చూడండి. ఇంకా వాళ్ళైతే అన్నప్రసన్నం అయితే కాలేదు, కానీ స్వీట్ అయితే ఇంతకుముందు తినిపించారండి వాళ్ళు. అందుకనేసి నేనైతే ఇంకా స్వీట్ పెట్టేస్తున్నాను. ఎక్కువ ఏం పెట్టలేదు, జస్ట్ లైట్గా కొంచెం ఇలా పెట్టాను. కానీ స్వీట్స్ ఇష్టం లేదనుకుంటాను బాబుకి, ఉమ్మేస్తున్నాడు అనమాట. ఈ విధంగా అయితే చిన్ని బాబుకి అయితే రాఖీ కట్టేసినామండి. రాఖీ కట్టేసిన తర్వాత చిన్ని బాబు చిన్ని అక్కకైతే డైరీ మిల్క్ చాక్లెట్ అయితే గిఫ్ట్ ఇచ్చేసాడండి. ఇంకా మా పాప ఆ చాక్లెట్ చూసి చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయిందనమాట. తనకు అంత పెద్ద చాక్లెట్ ఇచ్చేసరికి ఇంకా ఖుషి ఖుషి అనమాట. చాక్లెట్ తీసేసుకొని ఇంకా ఓపెన్ చేయమని స్టార్ట్ చేసిందనమాట. ఓపెన్ చేసి తినేద్దామని చెప్పేసి ఇక్కడైతే మేము ఇంకా కొంచెం ఫొటోస్ అయితే తీసేసుకున్నాం. చిన్ని బాబుకి అయితే రాఖీ కట్టేసిన తర్వాత ఇంకా షబానా ఆంటీ అయితే మా చిన్నుకి రాఖీ కడతానంటే మాత్రం అసలు చేయి వేయట్లేదండి. చెప్పాను కదా తను డల్గా ఉందని చెప్పేసి. మొత్తానికైతే ఇంకా తను చేయి పట్టుకొని అయితే తనకు రాఖీ కట్టేసిందండి. మొత్తానికి మా రాఖీ పండగ అయితే ఈ విధంగా అయితే మంచిగానే చాలా బాగా జరిగిందండి. అందరం అయితే రాఖీ కట్టేసుకున్నాము, మంచిగా చాలా బాగా జరిగిందనమాట పండగ. ఇదండి నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.